మా అవ్వలకు తెలుసు ముగ్గు అంటే ఏందని. ఆడవాళ్ళకే ఎందుకు వేస్తారు ముగ్గు అంటే, ఆడవాళ్ళు ఏజ్ అయ్యే కొద్దీ ఆడవాళ్ళకు కొద్ది ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. కనుక రోజు వాళ్ళు Exercise చేస్తే ఏ ఆరోగ్య సమస్య ఉండదని తెలియకుండానే వాళ్ళకు ఆరోగ్యంగా ఉండడానికి ఒక ముగ్గు రోజు ఎవరైతే చేస్తారో మీరు గమనించండి, ప్రతిరోజు ముగ్గు వేసిన వాళ్ళని ముగ్గు అయిన ఆయనని ఇద్దరు కంపేర్ చేస్తుంది. రోజు అర్ధగంట సేపు ఒక పెద్ద ముగ్గు వేసింది అనుకో, ఆమెకి ఏ గోలి కూడా అవసరం ఉండదు. అందుకే మనము ముగ్గు వేయడము, అలకడము, నీళ్లు తేవడము, మజ్జిగ వేయడము, వెనకటికి పొయ్యిల మంట ఉంటుండే, పొయ్యి కట్టెల పొయ్యి ఇట్లా ఊదడము అంటే యోగా టైప్ ఊద సూపర్ ఊతుంది, Exercise అది. నీళ్ళు లేవడం, ఇట్లా బిందె పైన తెచ్చుకొని నీళ్ళు లేవడం, తర్వాత ఒడ్లు దంచడం, ఇట్లా అవన్నీ కూడా ఆడవాళ్లకు తెలియకుండానే గట్టి ఉండేవాళ్ళంతా. మొగోళ్ళకన్నా ఆడవాళ్ళే గట్టి ఉండేవాళ్ళు, 80 ఏళ్ళైనా కూడా గట్టి ఉండేటువంటి వాళ్ళు. ఎందుకంటే రోజు ఇట్లా ఉండే Exercise చేస్తారు. కనుక ఇది మనది సాంప్రదాయం, గొప్ప సాంప్రదాయం మనది. దీన్ని మళ్ళీ మీరు పునరావృతం చేస్తున్నారు. ఇంత కష్టపడి పిల్లలకు నేర్పియండి. ఖచ్చితంగా ప్రతి తల్లి బిడ్డకు ఖచ్చితంగా ముగ్గు నేర్పించి రోజు వారానికి శనివారం ఆదివారం నేర్పిస్తే చాలా మంచిది. అది క్రిములు కూడా లోపల రాకుండా ఉంటాయి. కనుక Imran మంచి కార్యక్రమం చేయడం జరిగింది. మరి గతంలో కూడా ఈ వినాయక చవితి వచ్చినా అంజయ్య వచ్చినా కూడా Imran దగ్గర ఉండి మనం పుట్టినాం, ఏ దేవుడు పుట్టించాడు పుట్టించాడు, కానీ పుట్టించిన దేవుడు మనం అనుకోలే, ఏ ఎక్కడ పుట్టినా అందరినీ గౌరవించాలని చెప్పి, అన్ని మతాలను గౌరవించాలని చెప్పి మరి అందరూ ఒకరికొకరు గౌరవించుకోవడం, మా పెద్దలందరూ ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని మంచి ప్రైజ్ కూడా మంచిది. సంక్రాంతి పండుగ 8,000. Okay okay okay. మరి జడ్జిలు కూడా ఇవ్వాలి, స్టూడియోకి వచ్చిన వాళ్ళు కూడా ఇవ్వాలి. అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.